ప్రాణం పోయినా సరే మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ తప్పులు అసలు చెయ్యకండి. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. ఫలితాలు వింటే తప్పకుండా మీరు ఆశ్చర్యపోతారు. అసలు మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండాల్సి ఉంటుంది, వీరు చెయ్యకూడలేనటువంటి పనులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా మనం ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, సంతానం, చదువు, ఉద్యోగం, ధనం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవడం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గృహం, స్థలం, వాస్తు చెప్పబడుతుంది. స్త్రీలకు పురుషులకు ఎటువంటి సమస్యలున్నా, సందేహాలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. వీరి phone number nine five one five six double eight three one five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే మీ సమస్యలు జాతకపరంగా పూర్తి వివరాలు గురువు గారికి మీరు ఫోన్ ద్వారా తెలియపరిచినట్లయితే ఫోన్ ద్వారా కూడా మీ సమస్యలకి చక్కటి పరిష్కారం లభిస్తుంది.
మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో వాళ్ళని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మిథున రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో పూర్తి విషయాలు మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుందనే చెప్పాలి. మీ జీవితంలో కొన్ని అదృష్టకరమైన మార్పులు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కొన్ని పరిణామాలు కూడా అనుభవిస్తారు. వాటి గురించి కూడా మనం పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ సమయం మీరు సమయస్ఫూర్తితో పనిచేసినట్లయితే విజయాన్ని పొందుతారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సహకారం, మేలు లభిస్తాయి. సంతోషకరమైన సంఘటనలతో మీరు ఈ సమయం అంతా కూడా చాలా ఉత్సాహభరితంగా సాగుతుంది. మీరు ఆదిత్య హృదయం చదవడం ఆధ్యాత్మిక శ్రేయస్సును కూడా అందిస్తుంది. అనుకూలమైనటువంటి సమయం అయితే గోచరిస్తుంది. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైన పరిస్థితులు కనిపిస్తాయి. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా మీరు పెద్దల యొక్క మాటలను గట్టి నమ్మకంతో వినాల్సి ఉంటుంది. వారి మాటలను లెక్క చేయకుండా మీ పని మీరు చేసుకుని పోతున్నట్లయితే కనుక కొన్ని అవాంతరాలు కూడా మీకు మీ పనులలో ఎదురయ్యే అవకాశాలు అయితే కూడా కనిపిస్తూ ఉన్నాయండి. అధికారుల నుండి కూడా ఈ సమయం మీరు చాలా సహకారాన్ని పొందుతారు. కనుక పెద్దలను, అధికారులను గౌరవించి ఉండాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ముఖ్యమైన విషయాలను మీరు ఈ సమయంలో చర్చించబోతూ ఉన్నారు. ముఖ్యంగా మీ మాటను మీరు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మీరు దురుసు స్వభావాన్ని అసలు చూపించకూడదు.
ఎందుకంటే మీ మాట కారణంగా మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ మాట తీరును జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాల్సి ఉంటుంది. ప్రారంభించినటువంటి పనులను సమాధ్యంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు కూడా పొందుతారు. ఆస్తి పెంపకానికి చేసిన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్వస్థలానికి చేరుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. విందు వినోదాలు మీకు సంతోషాన్ని అందిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యం విషయంలో కూడా మంచినే పొందగలుగుతారు. ఇష్టదేవతను ధ్యానం చేయడం శాంతిని శుభ శుభాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం చాలా ముఖ్యమైనటువంటి మార్పునైతే కలిగిస్తుంది. వీరి జీవితం అయితే ఊహించని రీతిలో మారుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా ప్రోత్సాహకరంగా అయితే ఉంటుందండి. మీ పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు శారీరకంగా మరియు మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా అయితే ఉంటారు. బృహస్పతి యొక్క సంచారం మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా మీకు విజయాన్ని తెస్తుంది. ఆర్థికంగా ఈ రవాణా కూడా మీకు ప్రయోజనకరంగా మారుతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొత్త ఆదాయ వనరులు స్వయంచాలకంగా సృష్టించబడతాయి. స్వయంచాలకంగా మీరు అనేకమైనటువంటి కొత్త అవకాశాలను చూస్తారు మరియు మీరు చేసేవన్నీ కూడా మీ యొక్క భవిష్యత్తుకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీరు సమాజంలో గౌరవం మరియు ప్రతిష్ట పొందుతారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందే ఆస్కారం కూడా ఈ సమయంలో కనపడుతూ ఉంది. వీరి ఆర్థిక జాతకం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం వీరికి రెండు వేల ఇరవై ఐదు ప్రకారం చూసుకున్నట్లయితే మీకు మంచి ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీ ఆరోగ్యం కూడా వర్ధిల్లుతుంది. మీరు సంతోషంగా ఉంటారు. మీరు చాలా ఫిట్గా భావిస్తారు. మీ వ్యాపార సమస్యలన్నీ కూడా ఈ సమయంలో ముగుస్తాయి. మీరు ఇతర చిన్న సమస్యల నుండి కూడా త్వరగా బయటపడతారు. మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. ఈ ఏడాది ఎటువంటి తీవ్రమైనటువంటి వ్యాధి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. మీరు ఏదైనా నొప్పితో లేదా వ్యాధితో బాధలు పడుతూ ఉన్నట్లయితే కనుక మీరు ఆ నొప్పి నుండి బయటపడతారు. మీరు జీవితం పట్ల మరింత శక్తివంతంగా మరియు సానుకూలంగా ఉంటారు. ఒత్తిడి ఈ ఏడాది మీకు ఆరోగ్యపరమైనటువంటి ప్రభావం అనేది చూపిస్తుందండి. సమస్యల పట్ల మీ యొక్క విధానంలో మరింత ఆచరణాత్మకంగా ఉండండి. చాలా టెన్షన్ తీసుకోకండి. మీ ఆరోగ్యాన్ని చాలా కాలం పాటుగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. మీ ఆహార్యాన్ని ఆహారాన్ని కూడా జాగ్రత్తగా చూసుకుని తీసుకోవాల్సి ఉంటుంది. మరియు మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచడానికి తాజా పండ్లు, కూరగాయలు మరియు రసాలను తాగండి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆరోగ్యవంతమైనటువంటి మనస్సును కలిగి ఉండడం చాలా ముఖ్యం. మీరు మానసికంగా దృఢంగా ఉంటే జీవితంలో సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా విజయం సాధించడానికి ఈ సంవత్సరం చాలా అదృష్టం మీకు సహాయం చేస్తుంది.
మీకు రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండవ భాగం నుండి కూడా శని సంచారం కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటి మార్పులను తెస్తుంది. మీ సుఖాలలో మరియు మీ యొక్క వైవాహిక జీవితంలో కూడా ఆనందం మరియు శ్రేయస్సు యొక్క నాలుగు చంద్రులు ఉంటారు. వ్యాపార ప్రపంచంతో సంబంధం ఉన్న వ్యక్తులు సమయం మరింత అనుకూలంగా ఉంటుంది. మీ కొత్త వ్యాపార సంబంధిత ఆలోచనలు మీ యొక్క వ్యాపార పురోగతికి ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ కాలంలో కుటుంబాలను విస్తరించాలని యోచిస్తున్న జంటలు శుభవార్తలు వింటారు. మీరు మీ యొక్క బ్యాలెన్స్ని కనుగొంటారు. ఆప్యాయత, సున్నితత్వం మరియు వాగ్దానాలతో మంచి శుభాలతో సంవత్సరం ముగుస్తుంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున శని మిథున రాశిలోని పదవ ఇంటి గుండా సంక్రమిస్తుంది. పదవ ఇంట్లో శని సంచారం కారణంగా ఉద్యోగస్తులకు పురోగతి కనిపిస్తుంది. మీరు మీ యొక్క కార్యాలయంలో పదోన్నతి కూడా పొందుతారు. మీరు బుధవారం రోజున శివుని పూజించి గణేశునికి దుర్వా సమర్పించండి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం కూడా ఉంటాయి. మీరు చేయకూడని పనులు, మోసం, నిజాయితీ మరియు చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. ఇది మీ యొక్క దురదృష్టం మరియు అపవాదు తీసుకురావచ్చు. ఈ రాశి ఈ రాశి వారి జీవితం సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. మీరు మీ యొక్క విదేశీ పెట్టుబడుల నుండి ఆకస్మిక లాభం పొందుతున్నట్లుగా కనిపిస్తోంది. మీరు డబ్బు సంపాదించడానికి బంగారు అవకాశాలు పొందుతారు. మీరు ఉద్యోగం చేస్తే విదేశీ కంపెనీల్లో పనిచేసే అవకాశాలు కూడా లభిస్తాయి. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మెండుగా ఉంటాయి. ఈ ఏడాది మీరు కొనసాగుతున్నటువంటి వ్యాపారానికి సంబంధించి లేదా మీ యొక్క సొంతంగా ఏదైనా సరే ప్రారంభించాలనే ఆలోచనతో మీరు ఏదైనా సరే పెద్దదిగా ప్లాన్ చేస్తారు. అదృష్టం మీకు అనుకూలంగా అయితే ఉంటుందండి. మీరు మీ యొక్క అన్ని ప్రారంభాల్లో కూడా విజయం సాధిస్తారు. ఈ సంవత్సరం ఆర్థికపరమైన వ్యవహారాలు సజావుగా ఉండవచ్చు. మీరు వ్యాపార రంగం మరియు ఆహార రంగంలో పెట్టుబడులు పెడతారు. ఇది కాకుండా ఫ్యాషన్ పరిశ్రమ లేదా ఫోటోగ్రఫీ వంటి రంగాల్లో పెట్టుబడి పెట్టడం మీకు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీలో కొందరు పని ముందు కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి నెలలు మీ యొక్క వ్యాపారానికి మరియు మీ ఉద్యోగానికి కూడా కూడా అనుకూలంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి హిట్లో కూడా అదృష్టం మీకు మద్దతుగా ఇస్తుంది. మీ దృష్టి పూర్తిగా మీ పనిపైనే ఉంటుంది. మీరు తక్కువ శ్రమతో కూడా మంచి ఫలితాలు పొందుతారు. మీ గత పెట్టుబడుల నుండి కొన్ని లాభాలు కూడా రావచ్చు. మీరు మీ యొక్క గృహ అవసరాలకు అవసరమైనటువంటి కొన్ని ఖరీదైన పరికరాలను కొనుగోలు చేయవచ్చు. మీరు మీ పనిలో భూమి అనేది చూడవచ్చు. మీ సానుకూల వైఖరి మీ యొక్క ఆర్థిక స్థితిని కూడా ఈ సమయం మెరుగుపరుస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి జీవితం రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా ఉండబోతోంది, వీరు చేయకూడని పనులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.